ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రభుత్వ సలహాదారుడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాల కోసం మహానంది దేవస్థానానికి క్షేత్రానికి వచ్చిన భక్తులు తీవ్ర నిరాశకు గురయ్యారు. దోమలు సైర విహారం, సౌండ్ సిస్టమ్ వైఫల్యం, సౌండ్ సిస్టమ్ వైఫల్యంతో ప్రవచనాలను సరిగ్గా వినలేకపోయారు. ఆలయానికి వచ్చిన చాగంటి కోటేశ్వరరావుకు ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, వేద పండితుడు రవిశంకర్ అవధాని స్వాగతం పలికారు. తర్వాత ఆయన మహానందీశ్వర స్వామివారికి, కామేశ్వరీదేవి అమ్మవారికి పూజలు చేశారు. తర్వాత ఆధునీకరించిన కళ్యాణ వేదికను ఆయన ప్రారంభించారు. ఆయన ప్రసంగాన్ని వినడానికి నంద్యాల చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తరలివచ్చారు. దేవస్థానానికి భారీ సంఖ్యలో భక్తులు ఆలయం చుట్టూ నల్లమల అడవి ఉండడం, వాతావరణంలో మార్పులు రావడంతో వేదిక ప్రాంతంలో దోమలు స్వైర విహారం చేయడంతో భక్తులు కుర్చీల్లో కూర్చోలేని పరిస్థితి ఏర్పడింది. దోమలు దాటికి చిన్నపిల్లలు, వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడినట్లు భక్తులు వాపోయారు. పైగా సౌండ్ సిస్టమ్ సరిగా లేకపోవడంతో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు భక్తులకు సరిగా వినిపించలేదు. దీంతో భక్తులు ఒక్కొక్కరుగా వెళ్లిపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. ఆలయ అధికారులు కార్యక్రమం ప్రారంభించే సమయంలో ఫాగింగ్ చేయకపోవడం, సౌండ్ సిస్టమ్ను పదే పదే పరిశీలించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో కోటేశ్వరరావు గారి కార్యక్రమం భక్తులకు నిరాశను మిగిల్చింది.
కానీ ఎప్పటికీ మరణించని వాడు, అసలు స్త్రీ పురుష సంపర్కం లేకుండా ప్రభవించేటటువంటి వాడు నా కొడుకు అన్న పేరుతో రావాలి. అట్లాంటి కొడుకు నాకు కావాలి అని దేవేంద్రుడు అడిగాడు. అడిగితే దేవేంద్రుడు అన్నాడు, నేను కాలంలో వెళ్ళిపోతాను, బ్రహ్మగారు కూడా కాలంలో వెళ్ళిపోతాడు. కాలంలో వెళ్ళిపోయే మేము కాలంలో వెళ్ళిపోని వాడు మృత్యురహితుడు, శాశ్వతుడు నీకు కొడుకుగా ఎట్లా ఇవ్వగలము? ఇవ్వలేము. అట్లా ఇవ్వగలిగిన వాడు ఒక్కడే. కానీ ఎప్పటికీ మరణించని వాడు, అసలు స్త్రీ పురుష సంపర్కం లేకుండా ప్రభవించేటటువంటి వాడు నా కొడుకు అన్న పేరుతో రావాలి. అట్లాంటి కొడుకు నాకు కావాలి అని దేవేంద్రుడు అడిగాడు. అడిగితే దేవేంద్రుడు అన్నాడు, నేను కాలంలో వెళ్ళిపోతాను, బ్రహ్మగారు కూడా కాలంలో వెళ్ళిపోతాడు. కాలంలో వెళ్ళిపోయే మేము కాలంలో వెళ్ళిపోని వాడు మృత్యురహితుడు, శాశ్వతుడు నీకు కొడుకుగా ఎట్లా ఇవ్వగలము? ఇవ్వలేము. అట్లా ఇవ్వగలిగిన వాడు ఒక్కడే.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.